Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను. ప్రకటన మూడవ అధ్యాయము ఇరవైవ వచనము. క్రీస్తు తన బలాన్ని మనలను నశింపచేయడానికి కాదు, మనలను ప్రేమించడానికి ఉపయోగిస్తాడు. ఆయన ఆహ్వానాన్ని వినండి. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదము. మన విశ్వాసం భయంతో మొదలవుతుంది. తలుపు వద్ద ఎవరున్నారు? అది ఆహ్వానంతో బలమైన కౌగిలిలో ముగుస్తుంది. మనం భూమిపై చివరి వ్యక్తి అయినప్పటికీ ఎల్లప్పుడూ మనతోనే ఉంటానని యేసు వాగ్దానం చేశాడు. దేవునికి వందనాలు. మనం ఒంటరిగా లేము. ప్రార్థన. యేసు, నేను నిన్ను నా హృదయంలోనికి, జీవితంలోనికి స్వాగతిస్తున్నాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.